ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీకోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది బిడ్డ. అది వింటే నువ్వు పరవశిస్తావు, ఆనందంతో గంతులేస్తావమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. బాబాగారు మనకు ఆ సందేశం రూపంలో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? అలాగే వీడియో ముందుగా చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నిజంగానే ఈరోజు రాత్రికి నువ్వు ఒక ఆశ్చర్యాన్ని చూడబోతున్నావు. ఈ ఆశ్చర్యం నువ్వు చూసిన వెంటనే ఆనందంతో నీ మనసు ఆశ్చర్యపోతుంది. అందుకు సంబంధించి నీకు ఒక సంకేతాన్ని పంపించాను. ఆ సంకేతంగా నేనే వచ్చాను. అవునమ్మా, ఈరోజు నిన్ను కలుసుకుంటాను. ఈరోజు నీ కలలో ఏదో ఒక రూపంలో నిన్ను చేరి నీకైనది చెప్పడానికే వచ్చాను. నువ్వు ఎదురు చూసేటువంటి ఒక మంచి వార్త, ఒక మంచి శుభవార్త నీకోసం తీసుకొచ్చాను బిడ్డ. ఈరోజు నువ్వు నా దర్శనానికి వచ్చినా రాకపోయినా ఈరోజు రాత్రి నిన్ను కలవటానికే నేను వస్తానమ్మా. ఈరోజు కొద్దిగా గమనంగా ఉండు తల్లి. ఎంతలే ఏముందిలే అనుకోకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉండు. అస్సలు అశ్రద్ధ చేయకుండా. ఎందుకు చెప్తున్నాను అంటే, నువ్వు పదే పదే నా దగ్గరకు వచ్చి, బాబా నేను నిన్ను ఇష్టపడుతున్నాను కదా, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా, నేను చెప్పే ప్రార్థనలు, బాధలు, కష్టాలు అన్నింటినీ వింటున్నావా అని నువ్వు పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. కొన్నిసార్లు నువ్వు కొన్ని తప్పులు చేస్తున్నావు, తర్వాత నువ్వు పశ్చాత్తాపడుతున్నావు. దాని తర్వాత నా దగ్గరకు వచ్చి మన్నించు బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా. కానీ నేను క్షమించానా లేదా అనే కదా నువ్వు అనుమానపడుతున్నావు. నా దగ్గరకు వచ్చి నన్ను ఇష్టపడుతున్నావా లేదా అని అడగడానికి కారణం ఇదే కదా తల్లి. నీ కోరికలు, నీ ప్రార్థనలు నా దగ్గర పెడుతున్నావు, కానీ అవి జరగడం లేదు, నేను నెరవేర్చడం లేదు అనే సందేహం నీకు ఉంది. తల్లి, నీ జీవితంలో ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒక్కసారి నువ్వు తిరిగి చూడు. అది ముళ్ళ కంపలు, రాళ్ళు, రప్పలు, మోడుబారిన చెట్లు, గందరగోళ పరిస్థితి ఉన్న ఒక దారి. అది నువ్వు ఆ దారిలో నడవలేకపోతూ ఉంటే ఆ ముళ్ళ దారినే నీకు పూల బాటగా మార్చి నా చెయ్యి పట్టి నిన్ను నడిపించాను.
నా వల్ల కాదు బాబా, ఇక నాను ఏం చెయ్యలేను అన్న స్థితిలో నీకు నేను ధైర్యాన్ని నూరిపోశాను. నా వేలు పట్టుకొని నా ధైర్యాన్ని నీకు అందించి నిన్ను నేను అక్కడి నుంచి తీసుకెళ్లడం జరిగింది కదమ్మా. అవునా కాదా చెప్పు? నేను చూపే దారిలో నడిచేదానివి నువ్వు. అలాంటిది ఇప్పుడు పూర్తిగా ప్రపంచమే నేనుగా మారాను. ప్రతిదానికి బాబా బాబా అంటూ నా చుట్టూ తిరుగుతూ ఉన్నావు కదా తల్లి. నా బిడ్డవు నువ్వు. సాధారణంగా చిటికెడు ప్రేమకే నేను లొంగిపోయి వాళ్ళకి దాసోహమైపోయి వాళ్ళు కోరింది చేస్తూ ఉంటానమ్మా. నేను తట్టుకోలేనంత ప్రేమని, అభిమానాన్ని, భక్తిని నాకు అందిస్తున్నావు. అంతలా నేనే ఒక తండ్రిలా, గురువులా, దైవంలా, ప్రాణంలా ఉన్న నిన్ను నేను వదలుతానా చెప్పు? నువ్వు ఏది కోరినా నీకు చెయ్యకుండా ఉంటానా? నేనంటే ఇష్టమున్న నీకు నువ్వంటే నాకు ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది చెప్పు? నా బిడ్డవు అమ్మా నువ్వు. నా బిడ్డని నేను ఎప్పుడూ ఇష్టపడతాను. ఎప్పుడూ నా బిడ్డ కోరిందే నేను ఇస్తాను. నీకు కలిగేటువంటి మంచి, చెడు, దుఃఖం, సంతోషం వీటన్నింటినీ కూడా నేను కలిగిస్తేనే కదా నీకు వచ్చింది. వీటన్నింటినీ నేను ఇస్తేనే కదమ్మా నీకు అందేది. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. నిన్ను గెలిపించాలని నీ దగ్గరకు వస్తూ పోతూ ఉంటాను. నీ ప్రేమ భక్తిగా మారి నన్నే కులదైవంగా మార్చుకున్నావు కదా తల్లి. నేను నమ్మింది నా బాబా చేస్తారు అని నమ్మి నా చెయ్యి వదలొద్దు బాబా అని నన్ను వేడుకుంటున్నావు కదమ్మా. అంత నమ్మకంతో నువ్వు నాకు చెప్పే కాలం కూడా వస్తుంది. నేనెప్పుడూ నీ చెయ్యి వదలను. కానీ నా మీద నమ్మకం కుదిరి ఆ నమ్మకం బలపడే రోజు కూడా వస్తుంది. నన్ను నమ్మడం వల్ల నీ ప్రశ్నలకు నా సమాధి నుండి వచ్చే పూలు కూడా నీకు సమాధానాలు ఇస్తాయి బిడ్డ. ఈరోజు రాత్రి నీకు ఒక ఆశ్చర్యమైన సమాధానాన్ని నీకు అందిస్తాను. ఈ సాయి వాక్కు నీ కోసం నీ దగ్గరకు వచ్చింది అని గుర్తుంచుకో. ఏదో ఒక రూపంలో నీ ఇంటికి వస్తాను. ఏదో ఒక మంచి శుభవార్త నీ చెవిన పడేస్తాను బిడ్డ. కొంచెం గమనంగా ఉండు, మంచి శుభవార్త వింటావు. విని కృతజ్ఞతలు బాబా అని చెప్పి నా దగ్గరకు వచ్చి నాతో కృతజ్ఞతలు తెలుపుకుంటావు. నా రాక కోసం ఎదురు చూస్తూ ఉండు. ఈ సాయి వాక్కు నీకోసమే బిడ్డ. నీకు ఇచ్చే వరం ఇది. ఆనందంగా ఉండు బిడ్డ. కోరికలన్నీ అతి త్వరలో తీరుతాయి. ఏమో నీకు అదృష్టం వస్తే ఈ రాత్రికే నీ కల్లో దర్శనమిస్తాను. ప్రశాంతంగా ఉండు, నా నామస్మరణ చేస్తూ ఉండు. ఎలాంటి దిగులు ఉండదు తల్లి. నీ స్వప్న దర్శనంలో ఈ సాయి దర్శనాన్ని కల్పిస్తాను. నా కోసం ఆరాటపడే నా బిడ్డకి నా దర్శనాన్ని కల్పిస్తానమ్మా. ఈ సాయి దర్శనంతో ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నీ కోరికలన్నీ తీరుస్తాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
జై సాయిరామ్.